తమ్ముడు వెనక్కి రావా?
మరి కప్పడం పెళ్లి చేసుకున్నట్టే ఉంది స్వామి. ఏంది స్వామి, రాగానే కృష్ణుడు కనిపిస్తాడు అనుకుంటే దుర్యోధనుడు కనిపించాడు. కొంప ముంచేటట్టున్నాను నేనా? నేనే చెప్పేసి ఏసీ సుబ్బారెడ్డి.
నాగిశెట్టి మురళీకృష్ణ గారు.
స్వామి ఉన్నాడు.
జనకపాల నాగిశెట్టి మురళీకృష్ణ.
అయ్యా.
కూర్చో స్వామి, కూర్చో.
అదమే ఉన్నాం. వచ్చేసిన ఏముందా? ఇది వచ్చేటట్టుందా?
అలా కత్తి కోసేయి.
ఉండండి అన్న. మీరు కావాలి మాకు.
స్వామి, పక్కన పెట్టు, ఆర్ప. పక్కన పెడతా ఉన్నాను.
అన్న, దాంతో పొడవు అన్న, చిల్లిపోతుంది.
ఏమేమి పని జరుగుతుందా?
దానికి ఉంది మూసిలో ఉంది అవతల పక్క. ఏలు మీద కొట్టుకోవడం.
అయితే రౌండ్గా వచ్చింది.
అన్న, మీరు వచ్చింది అన్న.
అన్న, మీరు వచ్చానట.
తీరాలని నేను కోరుకుంటున్నాను. అయ్యా స్వామి.
మీదకి వచ్చేసా.
ఉండాలి కర్పూరం బిళ్ళ. నువ్వు పట్టుకో అయ్యా, ఏంటయ్యా పోయా ఇక్కడ. మనిషికి బాగా ఓపిక లేకుండా.
ఫస్ట్ కి హరి నువ్వు రా, వచ్చేసి అయిపోయి తీసుకుంది తర్వాత ఫస్ట్ రా.
సింహపురి పట్టణంలో స్థానిక బాలాజీ నగర్ సెంటర్కి ప్రధాన కూడలి యందు ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే ఆ దేవదేవుడు శ్రీ వేణుగోపాల స్వామి అనండి, శ్రీకృష్ణ పరమాత్ముడు అనండి, ద్వారకాధీశుడు అనండి, మురళీకృష్ణుడు అనండి, ఏ పేరుతో పిలిచినా భక్తులు ఆర్తితో ఏ నామంతో వారిని ఉచ్చరించినా నేనున్నాను అని పలికే ప్రధాన దేవుళ్ళలో వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించే వాళ్ళకి ఆది గురువుగా శ్రీ మురళీకృష్ణ స్వామి వారు సాక్షాత్కారం అవుతారు అనేదానికి ఎన్నో నిదర్శనాలు. అటువంటి దేవదేవుడు జన్మించిన పర్వదినం నాడు, అంటే గోకులాష్టమిగా, కృష్ణాష్టమిగా మన భారతదేశంలో, ఉత్తర దేశంలో, దక్షిణ పదాన పలు నామాలతో పండుగని నిర్వహించుకుంటున్నటువంటి తరుణంలో మన సింహపురి పట్టణంలో 30 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా జరుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి ఉత్సవాలలో అందున ముఖ్యంగా ప్రత్యేకించి ప్రస్తావించదగ్గ విషయం మెగాస్టార్ చిరంజీవి యువసేనగా ప్రారంభమై రాష్ట్ర స్థాయి నాయకులుగా ఎదిగినటువంటి శ్రీ కొట్టే వెంకటేశ్వర్లు గారు ఆధ్వర్యంలో మరియు వారి సహచర బృందం సభ్యుల ప్రోత్సాహం, అన్నింటికీ మించి స్థానికుల యొక్క ఆశీర్వాదంతో దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి రుక్మిణి సమేత శ్రీకృష్ణ భగవానులు వారి ప్రతిమని ప్రతిష్ఠ చేసి 4 రోజుల పాటు జరిగేటటువంటి ఉత్సవాలలో భాగంగా ఈరోజు మూడవ రోజు దశమి తిథి నాడు పేదలకి, అన్నార్తులకి ఆకలి బాధను తీర్చేదానికి ఎంతో పవిత్రమైనటువంటి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, అలాగే వారికి పిలుపు మేరకు వచ్చినటువంటి మా ముందర వచ్చినటువంటి నాయకులకి డాక్టర్ గారు రవి గారు ఊపిరితిత్తులు డాక్టర్ వారికి, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి రూరల్ నియోజకవర్గ నాయకులు నాగిశెట్టి మురళీకృష్ణ గారు మరియు ప్రసాద్ రెడ్డి గారు, అర్బన్ నియోజకవర్గ నాయకులుగా ప్రసాద్ రెడ్డి గారు మరియు మా కొట్టే వెంకటేశ్వర్లు గారికి పార్టీ ఏదైతే పిలుపుని బాధ్యతని అప్పగించిందో ఉదయగిరి నియోజకవర్గానికి అక్కడ పార్టీ పిలుపు మేరకు లేదా పార్టీ సూచన మేరకు వారికి సహకరిస్తున్నటువంటి నలుగురు సభ్యుల ప్రధానమైనటువంటి నలుగురు సభ్యుల్లో ఒకరైనటువంటి మన రాము గారికి అందరికీ సవినయంగా నమస్సుమాంజలు తెలుపుకుంటూ, ఇదే విధంగా దేవదేవుడు నిరుడు సంవత్సరం కంటే ఈ సంవత్సరం వరుణ దేవుడి రూపంలో ఆశీర్వదించినట్లుగా పై సంవత్సరం వీరి పడ్డ కష్టానికి, 30 సంవత్సరాలు పడ్డ కష్టానికి అసలైన పని సేవ, సేవ అనండి, పని అనండి, బాధ్యత అనండి, ఏదైనా అనండి, వారికి సముచిత స్థానం ఆ దేవదేవుడే కల్పిస్తాడు. వారి నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతోనే ఆ వాక్కు బయటికి వస్తుంది అని మనస్ఫూర్తిగా మనస వాచ కర్మణ నమ్ముతూ నన్ను ఈ కార్యక్రమ పవిత్రమైనటువంటి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకించి వారికి నా వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. బా కొట్టిన సార్లు ఆప.
ఈరోజు మన బాలాజీనగర్ సెంటర్లో మా సోదరుడు కొట్టే వెంకటేశ్వర్లు గత 30 సంవత్సరాల నుంచి కృష్ణాష్టమిని అత్యంత ఘనంగా భక్తిగా అనేక విధాలుగా ఈ నెల్లూరులో మొత్తంలో దాదాపు 1-2 వాటిల్లో ప్రథమ స్థానంలో నిలుస్తూ మనకు వైభవోపేతంగా చేస్తున్న మన కొట్టే వెంకటేశ్వరులకి ఎంతో కృతజ్ఞత తెలుపుతున్నాను. ఈరోజు అన్నదానం సందర్భంగా మమ్మల్ని పిలిచాడు. ప్రతి లాస్ట్ ఇయర్ కూడా వచ్చాము. ఇదే విధంగా ఇంకొక 30-40 సంవత్సరాలు ఇదే విధంగా బాలాజీనగర్లో చేస్తూ మంచి మంచి దేవుడు మా కొట్టే వెంకటేశ్వరులకి మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం, మంచి మంచి పదవులు రావాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.